ఏపీ భవిష్యత్ను మలుపు తిప్పే అతిపెద్ద ప్రాజెక్టుకు ఇవాళ న్యూఢిల్లీలో అవగాహన ఒప్పందం కుదరనుంది. దేశంలోనే తొలి కృత్రిమ మేధస్సు కేంద్రాన్ని గూగుల్ ఏఐ హబ్ పేరుతో వైజాగ్లో స్టార్ట్ కాబోతుంది. ఈ హబ్ కు సంబంధించి సీఎం చంద్రబాబు సమక్షంలో ఢిల్లీలో ఏపీ సర్కార్కు గూగుల్ కు మధ్య అవగాహన ఒప్పందం కుదరబోతుంది. విశాఖలో 10 బిలియన్ అమెరికన్ డాలర్స్ అంటే మన కరెన్సీలో సుమారు 87,250 కోట్లతో Google 1 gigawatt hyper scale data center campus ఏర్పాటు కాబోతుంది. ఇది దేశంలోనే అతిపెద్ద ఎఫ్డిఐ రికార్డు సృష్టించబోతుంది. గత ఏడాది అమెరికా పర్యటనలో మంత్రి లోకేష్ గూగుల్ క్లౌడ్ సీఈఓ థామస్ కురియన్తో ప్రత్యేక చర్చలు జరిపారు. చర్చల్లో గూగుల్ ఈ ప్రాజెక్టును ప్రతిపాదించింది. దీనికి ఏపీ సర్కార్ సమ్మతించింది. దీని ద్వారా భారతదేశంలో కృత్రిమ మేధస్సు ఆధారిత అభివృద్ధిలో ఏపీ కీలక నాయకత్వం వహించబోతుంది. ఇది ఆసియాలోనే గూగుల్ చేపట్టే అతిపెద్ద ప్రాజెక్టులో ఒకటిగా నిలుస్తుంది. ఈ పెట్టుబడి ద్వారా వేల సంఖ్యలో ప్రత్యక్ష, పరోక్ష ఉపాధి అవకాశాలు లభిస్తాయి. రాష్ట్రంలోని యువత కోసం విస్తృత స్థాయి ఏఐ నైపుణ్య అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తారు. అలాగే ఈ ఏఐ హబ్ ద్వారా విశాఖపట్నానికి మరిన్ని గ్లోబల్ పెట్టుబడులు ఆకర్షించే అవకాశం ఉంది. తద్వారా టెక్నాలజీ, ఇన్నోవేషన్ రంగాల్లో విశాఖ ప్రధాన కేంద్రంగా మారుతుంది. గూగుల్ చేపట్టే ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టు ద్వారా విశాఖపట్నాన్ని ఏఐ సిటీగా మార్చబోతుంది. విశాఖలో ఏర్పాటు చేసే డేటా సెంటర్ ద్వారా గూగుల్ కృత్రిమ మేధా వ్యవస్థను అమలు చేసి దేశంలో ఏఐ ఆధారిత ట్రాన్స్ఫర్మేషన్ ను వేగవంతం చేయనుంది. ఈ కొత్త ఏఐ హబ్ లో అత్యాధునిక ఏఐ మౌలిక సదుపాయాలు, డేటా సెంటర్ సామర్థ్యం, భారీ స్థాయి ఇంధన వనరులు, ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్స్ ను ఒకే చోట సమన్వయపరచనుంది. దీంతో విశాఖపట్నాన్ని భారతదేశ ఏఐ ట్రాన్స్ఫర్మేషన్ కేంద్రంగా గూగుల్ నిలబెట్టబోతుంది. గూగుల్ గ్లోబల్ నెట్వర్క్ తో సముద్ర గర్భ, భూభాగపు కేబుల్ కనెక్టివిటీ ద్వారా అనుసంధానించి క్లీన్ ఎనర్జీతో పనిచేసే విధంగా ఈ ప్రాజెక్టును డిజైన్ చేశారు. ప్రభుత్వ అంచనా ప్రకారం 1,88,220 ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి.